ఇక్కడ వ్లాగ్ తీసింది అయితే నేనే. జర వీడియో లాస్ట్ దాకా చూడుర్రి, ఎగ్దాం ఉంటుంది వీడియో. త్రీ మినిట్స్ అయినా కానీ వ్యూ అయితే మస్తు ఉంటుంది, చూడుర్రి.
వైడ్ యాంగిల్ ఇదైతే వైడ్ యాంగిల్లో తీస్తున్నాం. చెరువు అయితే చాలా ట్రైన్ అయితే ఇక్కడ ట్రైన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ పోలీస్ అయితే నుంచున్నాడు. మనం చూడండి గైస్,
హాయ్ అక్క, చూడడానికి
ఇక్కడైతే వ్లాగ్ తీసేద్దాం. ఇలా నిమజ్జనాలు అయితే అవుతున్నాయి. జోరుదారు ఉంది ఈడ అయితే. ఓ మనం ఇంకో నిమజ్జనం చేస్తారు ఇక్కడ.
దొడ్డి మునిగిపోయింది ఒకటి.
బీబీనగర్ చెరువు, బీబీనగర్ చెరువు.
మాట్లాడుతుంటే తీరా
ఇక్కడైతే బీబీనగర్ చెరువు కాడికి వచ్చేసినాం. ఖాళీ బురాన్ ఉంది బీబీనగర్ చెరువు. ముంగట నిమజ్జనం అయితే అవుతుంది.
మంచిగా
ఇది ముంగట మా బండి, మా కాన్వాయ్ అయితే వెళ్తుంది. అండ్ ఇక్కడైతే ఎయిమ్స్ బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, ఇవే హైయెస్ట్ బిల్డింగ్లు బీబీనగర్లో.
మాట్లాడు.
అండ్ ఇక్కడైతే నిమజ్జనాలు అయితే అవుతున్నాయి.
ఓ నిమజ్జనం అయితే తీయండి,
అండ్ ఇంకా చూస్తులు ఇక్కడ చూస్తారు కదా, ఇదైతే బీబీనగర్ చెరువు.
వాయిస్ అయితే.
అక్కడైతే ఎయిమ్స్ అయితే కనిపిస్తుంది కదా, ఇదే బీబీనగర్లో హైయెస్ట్ బిల్డింగ్స్. ఈ మండలం మొత్తంకి ఇదే పెద్ద చెరువు. ఇదంతా ఇప్పుడైతే నిమజ్జనం అయితే జరుగుతుంది. అక్కడైతే గుట్టలు అయితే ఉన్నాయి కదా, అటు సైడ్ అయితే కొండమడుగు అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ చెరువు అయితే అలుగు వెళ్తుంది. వెళ్ళిపోతున్నాము, ముంగట అయితే వచ్చేసింది. వీడియో అయితే వేరే లెవెల్,
నాన్న ఏంద్రో
వేరే లెవెల్ అయితే ఉంది. ఫ్లో అయితే వేరే లెవెల్లా ఉంది. ఇక్కడ సన్సెట్ అయితే ఘోరంగా ఉంది. సన్సెట్తో పాటు ఇక్కడ వాటర్ ఫ్లో అయితే ఉంది కదా. చెక్ డ్యామ్ ఎట్లుందో చూడుర్రి, వైడ్ మొత్తం వైడ్ యాంగిల్ ఉంది చెక్ డ్యామ్. ఈ నుంచి స్టార్ట్ చేస్తే ఆడదాకా వర్షం ఎక్కువ కొడితే ఈ రోడ్ అంతా కొట్టుకోపోతుంది, ఇది ఉన్న రోడ్ అంతా కొట్టుకోపోతుంది. పైప్ల నుండి బయటికి నీళ్ళు అయితే వస్తున్నాయి చూడండి. ఇక్కడైతే బండరాలు ఉన్నాయి మొత్తము. ఎటకెళ్ళి పోతే స్కూల్ అయితే వస్తుంది. ఒకప్పుడు అయితే దీని మీకలు కూడా పోయినాయి ఈ రోడ్ మీకెళ్ళి.
నీళ్ళు చూసారు కదా, నీళ్ళు అయితే పైకి వస్తున్నాయి. అయితే ఈ నీళ్ళు అయితే ఈ పైపు అయితే పోతున్నాయి. మీకు కనిపిస్తుంది ఇక్కడ సుడిగుండంలోకి నీళ్ళు అయితే పోతున్నాయి. ఈ డ్యామ్ పొడవు వంద అడుగుల దాకా ఉండొచ్చు అంచనా. ఎందుకంటే చూడొచ్చు కెమెరాలోనే ఇదైతే పడతలేదు కాబట్టి ఇది వైడ్ యాంగిల్ తీసినా ఇట్లా పడతలేదు. ఈ నీళ్ళు అయితే అటు వెళ్ళిపోతున్నాయి. ఓకే, నా వీడియో నా వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎట్ లాస్ట్ నేనైతే క్యాప్చర్ అయితే చేసిన. స్కై అయితే ఇట్లుంది నేను చూసిన కాడ. ర్యాక్ ఉంది గైస్ కదా. ఇట్లానే చూసుకుంటే.
మీరు పోదాం, మేము కూడా.